Hello friends, welcome to Elip Property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ టోటల్ ప్రాజెక్ట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి టూ ఎకర్స్లో ఈ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు just one point five years old. And మరియు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి. ఈ టోటల్ టూ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు టూ బ్లాక్స్, టూ టవర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ ఎయిట్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఫ్లోర్ వైజ్గా మనకి ఈచ్ ఫ్లోర్కి టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ అపార్ట్మెంట్లో మనకి ఎయిటీ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ టోటల్ కమ్యూనిటీలో టోటల్గా వన్ సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయండి. గ్రౌండ్ లెవెల్లో మనకు సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. కమ్యూనిటీ ఇంటర్నల్గా మనకు Club house అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద మనకు landscaping gardens, pool area, children play area లాంటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ పరంగా చూసుకుంటే ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ పదిహేను వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి. East facing main entrance. Flat అనేది మనకు ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ మనకు వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారు. వేరే లొకేషన్కి రీలొకేట్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారండి. అండ్ మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. వీడియో ఎండింగ్లో మన కార్ పార్కింగ్ ఏరియా కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఫ్లోర్ వైజ్గా చూస్తే మనకి ఈచ్ ఫ్లోరు టవర్లో ఉన్న ఈచ్ ఫ్లోర్ కారిడార్లో మనకు టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ ఒక టవర్లో ఎయిట్ మనకి ఎయిటీ ఫ్లాట్స్ అండ్ ఇంకొక టవర్లో ఎయిటీ ఫ్లాట్స్, టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ మన కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మన కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారండి. మీకు అది వీడియోలో కవర్ చేస్తాను. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ కన్స్ట్రక్షన్ కాబట్టి ఆల్మోస్ట్ మీకు eighty percent bank loan eligibility ఉందండి మన ఫ్లాట్ మీద. అండ్ ఇందులో వీళ్ళు ఏదైతే ఫ్లాట్ని సేల్ చేస్తున్నారో రీసేల్ యూనిట్ని, అందులో మనకి ఇంక్లూడెడ్గా ఏసీ యూనిట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. Geyser facility, sofa set, dining table, beds లాంటి కొన్ని ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ కూడా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అమ్యూనిటీస్ వైజ్గా చూస్తే కమ్యూనిటీ ఇంటర్నల్గా Club house ఉందండి, Function hall, gym facility, grocery shop కూడా ఇంటర్నల్గానే అవైలబుల్ ఉంది. అండ్ మనకి children play area మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. పూల్ ఏరియా కూడా మీరు వీడియోలో చూసారు. park area కూడా మనకు వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ వ్యూ అండి. టవర్ మొత్తం మనకు సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. డ్రైవ్ వే ఇది మన పక్కన మనకు సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు high rise gated community apartment projects locate అయి ఉన్నాయి.
అందులో మనకి ఈ ఫ్లాట్కి సంబంధించి ఫిఫ్టీన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్లో త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ కోకాపేట్ లొకేషన్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ కానీ మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళందరికీ ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి just one point five years ఓల్డే, పెద్ద ఏజ్ ఏం కాదు ప్రాపర్టీ ఏజ్ పరంగా చూసుకుంటే. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ షవర్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా మాత్రం స్పేషియస్గానే ఉందండి. విండో ప్లేస్మెంట్ కూడా ఇచ్చారు. కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ప్రతి బెడ్రూమ్లో మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్ ఈ లొకాలిటీలో నియర్ బైగా రోడ్ యాక్సెస్ తోటి హండ్రెడ్ ఫీట్ రోడ్ అప్రోచ్ తోటి గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకి A C unit, bed unit, interior wood work, furniture, electronic appliances అనేది ఏవైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానో అదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ వైజ్గా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవాలనుకున్నా కానీ ఈ లొకాలిటీలో మనకి ఇమీడియట్ రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్ ఉంటుందండి. రెంటల్ ఇన్కమ్ వైజ్గా కూడా, ఇన్వెస్ట్మెంట్ వైజ్గా కూడా చూసుకున్న వాళ్ళకు కూడా మనకు ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీకు వీడియోలో కవర్ చేశాను. ఫ్లాట్కి సంబంధించి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేశానండి. నెక్స్ట్ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకు బ్లాక్ కింద పార్కింగ్ ఏరియా అండి. గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కింద సెల్లార్ కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఈచ్ టవర్కి టూ ఎలివేటర్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీ మెయింటెనెన్స్ కూడా మీకు వీడియోలో క్లియర్ కవర్ చేస్తున్నాను. టవర్స్ ఎలివేషన్ అనేది మనకి ఇంటర్నల్గా landscaping garden and indoor outdoor amenities మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much.